Hi Y T family, back with another video. చాలా డేస్ తర్వాత వీడియో పెడుతున్నాను. అండ్ రీసెంట్గా మేడారంలో సమ్మక్క సారక్క జాతర అయితే జరిగింది కదా. మేమైతే మా ఫ్యామిలీతో వెళ్తున్నాము జాతరకి, మేడారంకి. గోదావరిఖని నుంచి మేడారంకి టెన్కి స్టార్ట్ అయినాము. ఇక మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. మొత్తం గ్రీనరీలో ఉంది, చాలా బాగుండే గ్రీనరీ అంతా. చాలా ఎంజాయ్ చేసాము ఆ గ్రీనరీని, ఆ వెదర్ని. అండ్ మేము వెళ్ళే రోజు కాస్త ఇంకా మబ్బుగా ఉండే, ఎండ చాలా తక్కువగా ఉంది. మేము జాతర అయిపోయినాక వెళ్తున్నాము. అండ్ అక్కడ పరిస్థితి ఎలా ఉందో చూసేద్దాం. అండ్ వెళ్తుంటే ఇక్కడ పచ్చని పొలాలు కూడా మాకు ఎదురైనాయి. ఎన్ని రోజులు సిటీలో ఉండి ఇవన్నీ మిస్ అయినామా అనిపించింది. అంత మంచి గాలి, ఆ గ్రీనరీ చూస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది మాకు. అండ్ మేడారంకి అయితే రీచ్ అయినాము. రీచ్ అయ్యే రీచ్ కాగానే అక్కడ మనకి సిబిఐది అది కనిపిస్తుంది కదా, అదైతే మాకు కనిపించింది. అండ్ ఇన్ని రోజులు చాలా రష్ ఉండే. ఈ షాప్స్ ఇవన్నీ కూడా ఇంకా ఏం క్లోజ్ కాలే, కొన్ని కొన్ని స్టాల్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మన క్లీన్ చేసే వాళ్ళు వచ్చారు, ఇక్కడ అంతా క్లీన్ చేస్తున్నారు. అండ్ ఇది పరిస్థితి అక్కడ. అందరూ వెళ్ళ అందరు యూస్ చేశారు కదా, ల్యాండ్ అంతా గలీజ్గా ఉండే, కాస్త అంతా వేస్టేజ్ అంతా అక్కడే ఉండే. సో మేమైతే అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. ఒక మంచి ప్లేస్ చూసుకొని ఉందామని అని డిసైడ్ అయ్యాము. అండ్ వాటర్ ఫెసిలిటీ అస్సలు బాగాలేదు అక్కడ. కాస్త నెక్స్ట్ ఇయర్ కాక నెక్స్ట్ ఇయర్ అయినా వాటర్ ఫెసిలిటీస్ అండ్ మంచి ఇంకొంచెం డెవలప్ కావాలని అనుకుంటున్నాం. అండ్ వెళ్తున్నాము. ఇంకా గుడి అయితే రాలేదు, చాలా లోపలికి ఉంది గుడి. అండ్ అందరు ఇలా టెంట్స్ వేసుకొని ఉండే అక్కడ ఖాళీ జాగాలో. చిన్న చిన్న స్టాల్స్ అన్నీ తీసేస్తున్నారు అప్పుడే. మేము వెళ్ళిన రోజు ఉన్నాయి, అండ్ నెక్స్ట్ డే లేకుండే. చాలామంది వస్తున్నారు, కొంతమంది వెళ్తున్నారు కూడా. ఎగ్జిబిషన్ కూడా ఉండే అక్కడ, జెయింట్ వీల్, కొలంబస్ ఇవన్నీ చిన్న చిన్న పిల్లలకి సంబంధించిన కొన్ని గేమ్స్ ఉండే. సర్కస్ కూడా పెట్టినారు అక్కడ. అండ్ ఇంకొంచెం ముందుకెళ్తున్నాం. ఇక్కడ టెంట్స్ వేసి ఉన్నాయి కదా, ఇవన్నీ రెంట్కి, ఆ స్పేస్ని బట్టి రెంట్కి ఇస్తారంట అక్కడ. అండ్ ఇదే మన జంపన్న వాగు. మేమైతే ఏం దిగలేదు because అంతా వాటర్ అంతా పొల్యూట్ అయి ఉండే. సో దూరం నుంచే మొక్కున్నాము. అండ్ వెళ్తున్నాం. చాలా ట్రాఫిక్ అయితే మాకు ఎదురైంది దగ్గరికి వెళ్ళేసరికి. జర్నీ అంతా ఫ్రీగా వచ్చేసాము, బట్ ఇక్కడికి వచ్చాక చాలా ట్రాఫిక్ అయింది. సింగిల్ వే అయ్యేసరికి వచ్చే వెహికల్స్, పోయే వెహికల్స్ అన్నీ ఒకటేసారి జామ్ అయ్యాయి. సో వెయిట్ చేస్తున్నాము. మెల్లిమెల్లిగా అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి. సింగిల్ వే సింగిల్ వే కాబట్టి కాస్తంత ఇబ్బంది అయింది.
అండ్ ఇక్కడ మనకు కోయదొర రాజులు కూడా చాలామంది కనిపిస్తారు. అండ్ కొబ్బరికాయలు, బెల్లం, దేవుడికి సమన్ సమర్పించేవన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయి. కానీ కాస్ట్ ఎక్కువ. వీలైతే మన దగ్గర నుంచే మనం క్యారీ చేసుకోవడం మేలు, ఎందుకంటే ఇక్కడైతే కాస్ట్ చాలా చెప్తున్నారు. అండ్ ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి పిల్లలకు సంబంధించినవి, బ్యాంగిల్స్, కొబ్బరికాయలు, బంగారం. అండ్ మనం ఇక్కడ ఎత్తు బంగారం ఇవ్వాలన్నా కూడా ఇ- ఇచ్చుకోవచ్చు. అండ్ అలాంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ అయితే ఇదే మన ఎంట్రన్స్. మేమైతే స్టార్ట్ అయినాం. ఇక ఇక్కడికి వచ్చేసరికి చాలామంది ఉన్నారు లోపల. ఫస్ట్ అయితే సమ్మక్క గద్దరికి సమ్మక్క గద్దె దగ్గరికి అయితే వెళ్తున్నాము. మేమైతే దేవుడికి ఇంటి దగ్గర నుంచి ఒడిబియ్యం, కొబ్బరికాయలు అండ్ కుడుక, వక్క అండ్ శారీ, బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. సో ఇవన్నీ తీసుకొని ఇక్కడ మనం దేవుడికి సమర్పించాలి. సో నేనైతే సమ్మక్కకు సంబంధించినవి అన్నీ ఇలా నెత్తి మీద పెట్టుకున్నాను. ఇలానే తీసుకెళ్ళాలంట దేవుడికి. అండ్ సారక్కకు సంబంధించినవన్నీ మా చెల్లె పట్టుకుంటుంది. సో మేమైతే ఇంకా వెళ్తున్నాము. ఇక్కడ కనిపించే ఈ హుండీల మీద కవర్ ఏంటి అనుకుంటున్నారా? ఇవన్నీ హుండీలన్నీ నిండిపోయి ఉన్నాయి. సో వాటి మీద అలా కవర్ చేసి ఉంచారు. అండ్ కొన్ని హుండీలు పక్క కట్టి పెట్టారు. అవి కూడా చాలా పెద్ద కవర్ వేసి పక్కన పెట్టారు. చాలా హుండీలు ఈసారి అయితే పెట్టారు. అండ్ ఇదే మన ఎంట్రన్స్, ఇక్కడ నుంచి వెళ్ళాలి. అండ్ ఇదే మన సమ్మక్క గద్ద. కింద ఎలా ఉందో చూసారా పరిస్థితి అంతా? అంతా బెల్లం, బియ్యం ఇవన్నీ కిందనే పడిపోయి ఉన్నాయి. అండ్ నాకు అదృష్టం కొద్దీ కొంచెం నాకు అది లోపలికి వెళ్ళే ఛాన్స్ అయితే వచ్చింది. లోపలికైతే నేను వెళ్ళాను డైరెక్ట్గా. లోపలైతే దేవుడికి మనం ఏవైతే ఒడి బియ్యం తీసుకెళ్ళామో అవన్నీ దేవుడికి పెట్టేసి శారీ దేవుడికి పెట్టేశాను. అండ్ ఒడి బియ్యం ముడుపు అయితే అక్కడ కట్టేశాను. చాలా బ్లెస్డ్ ఫీలింగ్ వచ్చింది లోపల దాకా వెళ్ళామనేసి. లేట్ అయినా పర్లేదు కానీ దేవుని అయితే దగ్గర నుంచి దర్శించుకున్నట్టు అనిపించింది.
అండ్ ఇక్కడైతే సారక్క గద్దె దగ్గర కూడా వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ నిల్చున్నాం కదా, ఇందులోకైతే వెళ్ళే ఛాన్స్ ఏం లేదు ఇక. సో ఇక్కడైతే ఇక బయట నుంచే వాళ్ళకి ఇచ్చేసాము. ఆ రేలింగ్స్ ఉన్నాయి కదా, అందులో నుంచి కొందరు వాలంటీర్స్ ఉన్నారు లోపల, వాళ్ళకి ఇచ్చేయాలి. ఇచ్చేస్తే వాళ్ళ దేవుడి దగ్గర ఇట్లా మొక్కేసి వాళ్ళు పక్కకు పెట్టేస్తున్నారు. అవన్నీ వాళ్ళే తీసుకుంటున్నారు లోపల ఉన్నవన్నీ. లోపల ఏమన్నా మనం మనీ కానీ దక్షిణ కానీ పెడుతూ ఉంటాం కదా, అవన్నీ వాళ్ళే తీసుకుంటున్నారు. అండ్ మొత్తానికైతే దర్శనం అయిపోయింది. అన్ని గద్దెల్ని దర్శించుకున్నాము. దర్శించుకొని హుండీలో డబ్బులు అయితే వేస్తున్నాము. ఇక అయిపోయింది, వెళ్ళాలి ఇక. జాతర అయిపోయినా ఎంతమంది ఉన్నారో చూసారా, ఇంకా వస్తున్నారు జనాలు. ఇలా మనకు చాలామంది కనిపిస్తారు బొట్టు పెట్టే వాళ్ళు. వీళ్ళు ఫ్రీగా ఏం పెట్టరు, బొట్టు పెట్టించి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి మనం. ఇవన్నీ పగిడిద్దరాజులు, జంపన్న వీళ్ళందరి గద్దెలు కూడా ఉన్నాయి. సో అందరినీ దర్శించుకున్నాము, హ్యాపీగా జరిగింది దర్శనం అయితే. అండ్ కాళ్ళు చూసారా ఎలా అయ్యాయో, మొత్తం బెల్లంతో నిండిపోయింది. బెల్లం, బియ్యం ఇవన్నీ ఇవన్నీ ఇట్లా ఇరుక్కుపోయినాయి. కనీసం కాళ్ళు వాష్ చేసుకోవడానికి కూడా మనకి వాటర్ ఫెసిలిటీ అస్సలు లేదు దేవుడి దగ్గర. ఆ చుట్టుపక్కల ఎక్కడ లేదు. కాస్త దూరం వెళ్ళినాం మేమైతే, బోరింగ్ ఉండే అక్కడ కడుక్కున్నాము. కొన్ని బోరింగ్స్ అయితే వర్క్ కూడా చేయట్లేదు. నెక్స్ట్ టైం అన్న గవర్నమెంట్ కాస్త వాటర్ ఫెసిలిటీ అనేది కొంచెం చేంజ్ చేయాలి, కొంచెం డెవలప్ చేయాలి ఏరియాని అని కోరుకుంటున్నా. అండ్ మీరు ఎక్కడికి వెళ్ళారు ఈ సమ్మక్క సారక్క జాతరకి? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఎలా జరుపుకున్నారు ఈ జాతరని? అండ్ కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయడానికి, బట్ పోస్ట్ చేయడం అయితే చేశాను. ఇంకా వీడియో ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ పెట్టాలో కూడా కమెంట్ చేయండి.
అండ్ ఒక మంచి ప్లేస్ అయితే చాలాసేపు వెతికాము. అండ్ కొంచెం గుడికి కొంచెం దూరంలో ఒక మంచి ప్లేస్ అయితే దొరికింది. ప్లేసెస్ ఉన్నాయి కానీ అంత అంత అందరూ యూజ్ చేశారు కాబట్టి అంత వాళ్ళు తిన్న ప్లేట్స్, ఇంకా మన కోడిని కట్ చేసిన బూరు ఇవన్నీ అంత అక్కడే ఉండడం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది ఉన్నది. అండ్ ఇలా మనము జాతర అయిపోయినాక వెళ్తే ఇదే ప్రాబ్లమ్. కానీ మాకైతే లక్కీగా ఒక మంచి ప్లేస్ అయితే దొరికింది. మాతో పాటు కొన్ని ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి సైడ్ పక్కకి. వాళ్ళు కూడా మాకు కొంచెము ఓకే కొంత జనాలు ఉన్నారులే అనిపించింది. సో మేమైతే వంటకి వంట చేయడానికైతే స్టార్ట్ చేసినాము. ఇదే మా కోడి. వంటకైతే కట్టెలు అవన్నీ కూడా మేము అక్కడ నుంచే తెచ్చుకున్నాము. ఆ పక్కన చిన్న చిన్న కట్టెలు అవన్నీ కనిపిస్తాయి మనకి, చెట్లు ఎండిపోయిన చెట్లు ఇవన్నీ అవన్నీ గ్యాదర్ చేసుకొని మేమైతే మంట అయితే పెట్టుకున్నాము. ఇక రైస్కి సంబంధించిన ఇవన్నీ ఐటమ్స్, కర్రీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ మేము ఇంటి దగ్గర నుంచే క్యారీ చేసుకున్నాము. ఈవెన్ విత్ వాటర్ కూడా మేము ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. సో మంట అయితే అటో ఇటో కష్టపడి అయితే మంట అయితే పెట్టినాము. చికెన్ అయితే రెడీ అయింది. చికెన్ కోడిని కట్ చేసి చికెన్ అయితే రెడీ అయింది. ఇక కర్రీ స్టార్ట్ చేసాము. కర్రీ అయితే అవుతుంది. ఎంతైనా మన గ్యాస్ మీద కన్నా మనం ఇలా కట్టెల మీద ఇలా పిక్నిక్ వెళ్ళినట్టు వండుకుంటే చాలా బాగుంటుంది కదా. చాలా టేస్టీగా ఉండే ఆ రోజు కర్రీ మాత్రం. సో మేమైతే ప్లేస్ చూస్ చేసుకున్నాం కానీ లైట్ మాత్రం లేకుండే అక్కడ. సో వీడు మా తమ్ముడు అండ్ మాతో పాటు మా బాబాయ్, పిన్ని, తమ్ముడు అండ్ మా చెల్లి కూడా జాయిన్ అయినారు. వాళ్ళు దర్శనం చేసుకొని వచ్చేసరికి ఈ టైం అయింది, నైట్ అయిపోయింది, నైన్ అయింది. అంతలోపు మా వంటలన్నీ రెడీ అయినాయి. సో మేము తినేసాము. అండ్ వీళ్ళు వీళ్ళు ఇంకా లేట్ అయినారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు తింటారు. అండ్ ఇలా చేపలు అయితే వేసుకున్నాం కింద, పెద్ద చేపలు తీసుకెళ్ళినాము. ఇలా అయితే వేసుకున్నాము. మా బాబాయ్ వచ్చారు. ఇక వీళ్ళు ఇంకా తినాలి. పార్టీ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. మేమైతే ముందే తినేసాము, ఆకలికి ఆగలేక. మార్నింగ్ నుంచి తినలేదు మేము, దర్శనం అయ్యేదాకా టిఫిన్ ఒకటి చేసాము. సో పార్టీ అయితే స్టార్ట్ చేసుకున్నాము, ఇక తినాలి. అండ్ ఇలా అందరం పడుకున్నాము కింద. ఇది మన మూన్ వ్యూ, చాలా బాగుండే ఆ రోజు మూన్, ప్రశాంతంగా అనిపించింది. లైట్ లేకపోయినా మూన్ లైట్ సరిపోయింది, చాలా బాగుండే మూన్ లైట్లో.
అండ్ మీరు ఎలా ఎంజాయ్ చేశారు మీ సమ్మక్క జాతరని కమెంట్ చేయండి. మేమైతే ఇలా స్పెండ్ చేసాము మా సమ్మక్క జాతరని. అండ్ ఫ్యామిలీతో ఇలా హ్యాపీగా జరిగిపోయింది. మీరు ఎలా స్పెండ్ చేశారో కమెంట్ చేయండి. అండ్ మీకు మా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe for the more videos. And and ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి. Until then bye.